హాయ్ ఫ్రెండ్స్, మీతో నిజంగా సంబంధం పెట్టుకోవాలనుకునే ఒక స్త్రీ ఇచ్చే మూడు స్పష్టమైన రొమాంటిక్ సిగ్నల్స్ ఏమిటో ఈ షార్ట్లో చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా సపోర్ట్ అయినట్టే. మరి స్టార్ట్ చేద్దాం. సిగ్నల్ నంబర్ వన్, ఆమె చూపుల్లో ఒక ప్రత్యేకమైన మాయ ఉంటుంది. ఎక్కడున్నా, ఎవరితో ఉన్నా మీ వైపు తరచూ చూస్తూ ఉంటుంది. మీరు ఆమె వైపు చూసిన క్షణానికే మీ కళ్లలోకి మృదువుగా కళ్లలు కలుపుతుంది. అదే ఆమె మనసులో మీకు ఉన్న స్థానం. సిగ్నల్ నంబర్ టూ, ఆమె మీతో మాట్లాడ్డానికి ముందుగానే ఒక ఎక్స్క్యూజ్ చూస్తుంది. కాని మాట్లాడినప్పుడు మాత్రం ఇతరులు గమనించకూడదనే భావంతో కొంచెం జాగ్రత్తగా, కొంచెం నర్వస్గా ఉంటుంది. ఇది ఆమె మిన్ను ప్రత్యేకంగా భావిస్తున్న గుర్తు. సిగ్నల్ నంబర్ త్రీ, మీతో ఒంటరిగా కొన్ని నిమిషాలు గడిపే అవకాశం కోసం ఎదురుచూస్తుంది. మీరు ఒక్కరే ఉన్నప్పుడు మాట్లాడ్డానికి ఎక్కువగా ఇష్టపడుతుంది. మీతో ఉండటం ఆమెకి కంఫర్ట్ కూడా, హ్యాపీనెస్ కూడా. ఫ్రెండ్స్, ఈ మూడు సిగ్నల్స్ కనుక ఒక స్త్రీ చూపితే మీ పట్ల ఆమెకి నిజంగా ప్రత్యేకమైన ఫీలింగ్స్ ఉన్నట్టే.